హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మమ్మీ.
చెప్తున్నావా హాయ్?
హాయ్ చెప్పవు.
ఏది?
చెప్పవా?
అవి హాయ్ అనవు.
బి అట బి. పో, ఆడుకోపో ఇక. ఫ్రెండ్స్, నేనైతే పొద్దున్నే అన్నం కూర అయితే రెడీ చేశాను. మా ఆయన అయితే ఇప్పుడు చేనుకి వెళ్తాడట, అందుకోసమే ఇక తొందరగా అయితే అన్నం కూర అయితే వండాను. ఇక బాబును పట్టడానికి అయితే ఇక్కడ ఇక కూర్చున్నాను. బాగా సేపు అవుతుంది, పొద్దున్న నుండి ఇక పట్టలేదు బాబునైతే. ఇక ఇప్పుడు బాబుని పట్టుతాను.
అంటే పొద్దున్న నుంచి పనులే చేసుకుంటూ ఉండే అన్నమాట. ఇప్పుడే టైం కుదిరింది. ఇక్కడ మంచం మీద వేసుకొని అయితే బయట ఎండకు పనులు చేసుకుంటా ఉన్నది కృష్ణవేణి అయితే. మా పాప చూడండి, ఆడిపిస్తూ ఆడిపిస్తూ కొడుతుంది. ఏం పాట పాడు ఒకసారి. పాడు. ముద్దు. <laughs> ఇంకా కొట్టలే దెబ్బ, ఆగండి, ఇప్పుడు కొడుతుంది ఇక.
కోపం ఎట్లా వస్తుంది? నువ్వు మమ్మీ బస్ స్టాండ్లో అమ్మడానికి పోవాలి ఇక. పుట్టాను పుట్టాను తేపకు పుట్టాను పుట్టాను అనుకుంటుంటాను.
మా మమ్మీ తేపకి పుట్నాలు పుట్నాలు అనుకుంటా ఉంటుంది నైట్లా. అదే మస్తు అనిపించిందిగా జోక్.
నైట్లో ఇక అట్లనే అనుకుంటా అందరితోని.
మా మమ్మీది అయితే జోక్ నైట్లా పుట్నాలు పుట్నాలు అనుకుంటా అమ్ముకుంటా వచ్చి మేము 5-5 రూపాయలు అది కొనుడు. మమ్మీ నిన్న నీకు 5 రూపాయలు ఇచ్చిన పుట్నాలు ఇమ్మని ఇయ్యవు,
ఇగో గిచ్చుతాంది, కొరుకుతాంది బాబా.
నేను చెప్పలే
ఇక చిన్న ఆయన కదా, చిన్న తమ్ముడు. ఇంగో చీ
ఉమ్మకు.
లే.
ఫ్రెండ్స్ నేనైతే ఎడ్లు పట్టుకొని ఎడ్లు కాయబోతాను ఇప్పుడు. మా వాళ్ళు అయితే మందు కొట్ట పోయిన్లు ఒక్కొక్కరు, అంటే ఇద్దరు పోయిన్లు <laughs> ఒక్కొక్కరు అంటున్నా సారీ, ఇద్దరు పోయిన
ఒకరు నీళ్లు మోయడానికి, ఒకరు మందు కొట్టడానికి.
మందు కొట్టడానికి. ఇంకా ఇద్దరైతే గడ్డి తీయబోతారు. తర్వాత అందరం వాళ్ళ వాళ్ళ పనులు అయినాక, నాది ఎడ్లు మేపుడు వాళ్ళది మందు కొట్టుడు అయినాక ఒకటే చోట కలుస్తాము గడ్డి తీయడానికి. ఇక అందరూ పనులు చేసుకుంటా వచ్చి.
కృష్ణవేణి అయితే ఏమేమి స్పెషల్ చేసిందో చూద్దాం రండి. చూపిస్తావా?
చూపించు నువ్వే ఇక. ఇక్కడ ఈమె ఇక్కడ వదిలిపెట్టింది అనుకో, ఈమె కొరుకుతుంది.
దాన్ని పట్టుకొని రా మమ్మీని కూడా. పా, ఉంటాడు బాబు. మా నానమ్మ ఉన్నది ఇక్కడ కూర్చొని చూస్తుంది. ఏ మమ్మీ, ఏంటి నీకు బాగా అవుతుంది?
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి పొగలు వెళ్తున్నాయి, ఇప్పుడే దించిన.
ఇక్కడైతే
ఇక్కడైతే అంబలి అవును కాయడానికి నీళ్ళు అయితే వేడి కావాలి, అంతసేపు ఇక కాయడానికి లేదన్నమాట. ఇక్కడ చూడండి, నేను పప్పు కూర చేశాను. ఇదిగోండి పప్పు కూర అవును, ఇది కాకరకాయ ఫ్రై అవును, కింద పడుతుంది. ఇదిగోండి ఇది కాకరకాయ ఫ్రై అవును.
మొత్తం సగం సగం కాకరకాయలు కోసి ఫ్రై చేసింది. అవును, అంతేనా?
ఉడకబెట్టి ఫ్రై చేస్తున్నాను.
ఇవేనా ఇవేనా స్పెషల్ అన్నావు?
ఇదే.
మమ్మీ, ఇవేనా మీ స్పెషల్స్?
అవునా, మా స్పెషల్ ఇదే.
ఏంటి? ఆ?
ఏ అట్లా చేయొద్దు, దీని మీద కప్పుదామా కూర మీద
మమ్మీకి చెడ్డ వేయాలే,
వేసిన.
కనబడతలేదు అయితే.
చిన్నదా వాళ్ళ తమ్ముంది.
అలా తమ్ముని చెడ్డేసిన అలానే అతుక్కుపోయింది, అందుకే కనబడతలేదు. ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే శ్రీకృష్ణాష్టమి సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అందుగురించే ఆ మైక్ సౌండ్ వినబడుతుంది, పాట సౌండ్.
ఇక 2 రోజులు ఆ మైక్ సౌండ్ అయి ఉంటుంది.
బ్లాగ్ తీసుడు కుదురుతుందో లేదో తెలుసు కదా, మైక్ సౌండ్లు అవి ఇవి కొంచెం సౌండ్ కనబడితే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని, అందుగురించే ఇక తీసుడు కుదరది కావచ్చు.
ఇవాళ అయితే సోమవారం అవును, ఇది సోమవారం వ్లాగ్. మంగళవారం రేపు హెవీ సౌండ్ ఉంటుంది. ఇక మంగళవారం కుదిరితే కుదరచ్చు, లేకపోతే లేదు.
బాగా ఇక సౌండ్ ఎక్కువ పెడతారు. ఇవాళ అంటే తక్కువ పెట్టిర్రు కానీ.
రేపైతే ఫుల్ ఉంటుంది. ఇంకొకటి ఫ్రెండ్స్, చాలామంది అడిగిన్లు మొన్న రాఖీ కట్ట పోయినప్పుడు వాళ్ళ తమ్మునికి పిన్ని పిన్ని అంటున్నావు ఏంది, మీకు అమ్మ లేదా అని. ఏమంటావు కృష్ణవేణి, చెప్పవు
అంటే
కామెంట్కి సమాధానం.
మా అమ్మ ఉంది ఫ్రెండ్స్, మా నాన్న వాళ్ళ
నాన్న వాళ్ళ ఏం నువ్వు ఏం మాట్లాడతావు చెప్పు.
మాకు అమ్మ ఉంది ఫ్రెండ్స్, కానీ మా నాన్న వాళ్ళ తమ్ముని కొడుకు అవును, మాకు సొంత తమ్ముడు లేడన్నమాట. అందుకోసమే ఇక మా పిన్ని వాళ్ళ కొడుకుకైతే కట్టడానికి పోయిన ఫ్రెండ్స్. అడిగారు కామెంట్లో అయితే, మీకు పిన్ని పిన్ని అంటారు మీరు, మీకు అమ్మ లేదా అనేసి అయితే. మాకు తమ్ముడు లేడు కాబట్టి మేము కట్టడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్.
వీళ్ళ అమ్మ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది. వాళ్ళ అమ్మ చెల్లె ఇద్దరు.
అవును
కృష్ణవేణికి నాన్న లేడు, అంతేనా?
అవును
కృష్ణవేణికి అయితే నాన్న లేడు. వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే అక్కడ ఉంటారు సొంత ఊరికాడ.
బాబాయ్.
మేమైతే అక్కడ కట్టడానికి పోయినాం. ఆ ఊరి పేరు వచ్చేసి చింతపూడి. ఊరి పేరు కూడా చెప్పేసినాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి ఫ్రెండ్స్, చెప్తాము. ఇంకొకటి కూడా అడిగారు, మీ హోమ్ టూర్ చేయండి అని. త్వరలోనే చేస్తాం ఫ్రెండ్స్, టైం అయితే సరిపోతలేదు, కుదురుతలేదు. టైం దొరికినప్పుడు అయితే హోమ్ టూర్ చేస్తాము. కృష్ణవేణి చేద్దాం అనుకుంటున్నాం కానీ కృష్ణవేణి సరిగ్గా చెప్పొస్తుందో లేదో నాకు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది అని చెప్పేసి అయితే మేమైతే చేస్తలేము. ఒకసారి వాళ్ళ అమ్మ హోమ్ టూర్, వాళ్ళ అమ్మ వాళ్ళది అమ్మమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేసినప్పుడే సరిగ్గా చేయలేదుగా, ఏదో ఇది అవును అది అవును ఆ బీరువా అవును <laughs> అనుకుంటా ఉండే. దానికి మీరు ఎప్పటికీ అవును అవును అంటారేంది అని అయితే కామెంట్లు వచ్చినాయి.
అవును.
గుర్తున్నదా? అందు గురించే ఇక ఇది సెట్ కాదని చెప్పేసి అయితే మేమైతే చేస్తలేము. మంచిగా ప్రిపేర్ అయిన తర్వాతనే చేస్తాము. ఇక ఎప్పుడు ప్రిపేర్ అవుతామో అవి ఎప్పుడు చేస్తాము ఇక.
మీకు అంతగా కావాలనిపిస్తే కామెంట్లో చెప్పండి. ఎట్లా ఉన్నా పర్లేదు అంటే చేస్తాం ఫ్రెండ్స్, లేకుంటే చెయ్యమన్నమాట. అట్లా మాట్లాడరాదు కాబట్టి ఇక చేయడానికి ఇబ్బంది పడుతున్నాం.
లేకపోతే తొందరలోనే చేసేవాళ్ళం, కానీ ఇక మేము ఇట్లా ఫాస్ట్గా ఇట్లా మంచిగా చెప్పడానికి
మమ్మీ.
రావడం లేదు కాబట్టి అందుకోసమే చేస్తలేం ఫ్రెండ్స్. మీరు ఇంత ఎట్లయినా మంచిదే, మీకు చెప్పచ్చినట్టే చెప్పండి చెప్పండి అనేసి అయితే అంటే ఇంత మేమైతే చేస్తాం ఫ్రెండ్స్.
మమ్మీ సౌండ్ ఎందుకు చేస్తున్నావు అప్పటికెళ్ళి? ఈ మమ్మీకి ఉడుస్తుంది.
వస్తుంది.
అబ్బి నీకు ఉడవ కూడా వస్తుంది. రేపటి నుండి మమ్మీకే ఇచ్చేయి, ఇక మమ్మీ ఉడుస్తుంది ఇది మొత్తం.
అగో కింద కూడా వస్తుంది. అయ్యో, అయ్యో. ఊడ్చినట్టే.
కింద ఉన్నదా చెత్త?
ఉందటనా మమ్మీ? తేగా నేను ఊడుస్తా, టక టక ఊడుస్తా, తమ్ముళ్ళు వేస్తా.
మేమైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్, పాప నేను. ఇగోండి పప్పు కాకరకాయ. ఇగో తాగు మమ్మీ నీళ్ళు. ఇది ఇట్లానే మారం చేసుకుంటా ఉంటుంది. అబ్బా ఏం ఇగో కాకరకాయ పట్టు, ఇగో కాకరకాయ బొక్క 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 బొక్క. నీకు బొక్క అంటే ఇష్టం కదా బాగా. మా మమ్మీకి ఒకవేళ మీ ఇంటికి వస్తే ఫ్రెండ్స్ బొక్కలే పెట్టుండ్రి, ఇట్లాంటి ముక్కలు నచ్చాయి కదా మమ్మీ. నిన్ను అస్సలు ఎవ్వరు రానియరు ఇంటికి, తెలుసా? ఇగో ఎప్పటికీ బొక్కలు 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 అనుకుంటూనే ఉంటుంది.
పోవాలా? పొమ్మంటుంది, నేను పోతాను.
పో, మేము ఉంటాము, మా మమ్మీ నేను కదా. మా మమ్మీకి నేను అన్నం తినిపిస్తా రోజు. పోతావు మమ్మీ, పోతావు? పో అన్నావు మళ్ళా ఎందుకు పోతున్నావా నువ్వు?